హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. సో ఈరోజు మన వీడియో వచ్చి ఏంటి అంటే 16 సోమవారాల వ్రతం అండి. సో ఈరోజు అయితే సెకండ్ వీక్ అయితే ఈరోజు నేనైతే ఈ టైంకి లేచానండి. ఎగ్జాక్ట్గా 3:30 కలర్ లేచాను. నాకు వర్క్ అయిపోయేసరికి టైం అయింది. సో ఇక్కడైతే నేను పీఠం ఏర్పాటు చేసుకొని నెక్స్ట్ పీఠం మీద పసుపు రాసేసుకొని నీట్గా అష్టదళ పద్మం ముగ్గు అయితే వేసేసుకున్నానండి. వేసుకున్న తరువాత పసుపు కుంకుమ కూడా వేశాను. వేశాక ఇక మన పూజ అనేది ప్రారంభించాను. సో సప్త శనివారాల వ్రతం ఎంతైతే ఇంపార్టెంటో అంతకంటే డబల్ రెట్లు ఇది చాలా ఫలితాన్ని అయితే ఇస్తుంది అండి. సో అలాంటి వ్రతం ఏంటి అంటే 16 సోమవారాల వ్రతం అన్నమాట. సో ఇంత మహిమగల వ్రతాన్ని మనమైతే చేసుకుంటున్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అయింది. దట్టు మీ అందరికీ నేను చేసే విధానం అయితే ఏది లేకపోయినా మన ఇంట్లో ఉన్న వాటితోటి ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ప్రతిదీ నేను మీకు వీడియో రూపంలో అయితే అందిద్దాం అనుకున్నానండి. సో ఇప్పుడైతే వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి. ఈ విధంగా ముగ్గేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనం 16 సోమవారాల వ్రతం కాబట్టి మట్టితో అయితే మనం శివలింగాన్ని అయితే తయారు చేసుకున్నాము. సో నేనైతే ఈ విధంగా సింపుల్గా ఏమి మట్టి కూడా దొరకని టైం కూడా ఉంటుందండి కొంతమందికి. సో అలాంటి టైంలో ఈ విధంగా కూడా చేసుకోవచ్చు అనే ఒక సౌద్దేశంతో అయితే నేను ఈ యొక్క లింగాన్ని అయితే తయారు చేయడం జరిగింది. అలాగే పసుపు గణపతి, మనకి ఏ పూజ చేసినా ప్రతి దాంట్లో అయితే మనకి పసుపు వినాయకుడిని, హారిద్ర గణపతిని అయితే మనము ఖచ్చితంగా పూజించిన తరువాతే ఏ పూజనైనా మనం చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి deeparadana అయితే 3 వత్తులు అయితే ఖచ్చితంగా వెయ్యాలి ఆచమనానికి వాటర్. అండ్ సో ఇప్పుడు 16 సోమవారాల వ్రతం కాబట్టి తెలుపు అక్షింతలే వాడాలి. పసుపు అక్షింతలు అయితే మనము విఘ్నేశ్వరుడికి అయితే యూజ్ చేస్తామండి కదా. అలాగే ఇప్పుడు మనము ప్రతిదీ మనము శివలింగానికి కాబట్టి వైట్ అక్షింతలే వాడాలి, అంటే తెల్లపు బియ్యం. నెక్స్ట్ పసుపు, కుంకుమ, గంధం, పూలు, అక్షింతలు ఇవన్నీ.
పరికల్పితం వదిలేసేయండి. వదిలేసి మమ అనుకోండి. యజమాన్యస్య ఉపాత్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్త.
సో ఇక్కడ నుంచి అయితే మీ గోత్రనామాలు, మీరు ఏ కోరికతోటైతే మీరు ఈ పూజ చేయాలనుకుంటున్నారో ఖచ్చితంగా 16 సోమవారాలు అయిపోయేసరికి మీ కోరిక అనేది నెరవేరుతుందండి. ఈ వ్రతం యొక్క ముఖ్య ఉద్దేశం అన్నమాట. అలాగే శివుడు పార్వతి అమ్మవారితో చెప్పిన మంచి వ్రతం ఏదైనా ఉందా
ఉందా నారదా అని అడిగితే స్వయంగా అమ్మవారికి
స్వయంగా శివుడే ఈ వ్రతం అంటే నన్ను ఆచరించి మాత్రమే ఈ వ్రతాన్ని మీరు చెయ్యాలి. చేస్తే ఆ 16 సోమవారాలు కంప్లీట్ అయ్యేసరికి నేనైతే భక్తి శ్రద్ధలతో అయితే చేసిన వారికి ప్రతిఫలం అయితే చాలా అద్భుతంగా అయితే ఉంటుందండి. సో ఈ వ్రతం అయితే నేనైతే చేశాను. ఇప్పుడు సెకండ్ వీక్ అనమాట.
సో నాకైతే బాగా అనిపించేసింది ఫస్ట్ వీక్తోనే. సో నాకైతే నా కోరిక ఏంటి అనేది నేను ఫైనల్ వీడియోలో అయితే తప్పకుండా మీతో షేర్ చేసుకుంటాను. అలాగే ఇంకా మనము ఫస్ట్ deeparadana చేశాక ఈ విధంగా అయితే గంధము, కుంకుమ, అక్షింతలు పెట్టేసుకొని తర్వాత ఇక వ్రతకథలు, వ్రతంలో అయ్యగారు shodopachara pooja, అయ్యగారు ఉంటే అయ్యగారితో కూడా మీరు పూజించుకోవచ్చు, పూజ చేయించుకోవచ్చు. అలా అది లేకపోయినా మన ఇంట్లో ఫోన్ పెట్టుకొనైనా ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే ఇది వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇక్కడైతే నేను పూజ చేసుకోవడం స్టార్ట్ చేశాను. సో నేనైతే ఇప్పుడు హరిద్ర గణపతికి అయితే పూజించుకుంటున్నాను. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం ఆచమనం చేయడానికి ఒక దాంట్లో, ఒక రావి దాంట్లో రావి చెంబులో పెట్టుకున్నాము. అలాగే ఇంకొక రావి చెంబులో అయితే దేవుడికి సంబంధించి పూజా ద్రవ్యాల మీద మన మీద మనం కలస ఆరాధన ఇప్పుడు ఇంట్లో కలసం పెట్టుకోవాలి ఆనవాయితీ ఉంటే పెట్టుకోవచ్చు, లేదు మాకు ఆనవాయితీ లేకపోతే వదిలేయచ్చు, దాంట్లో అభ్యంతరం ఏమీ లేదండి. అలాగే ఇప్పుడు నేనైతే పసుపు వినాయకుడిని అయితే పూజించడం అవుతుంది, పూజ చేస్తూ ఉన్నాను. అలాగే చూస్తూ ఉండండి. ప్రజెంట్ అయితే ఇది వీడియో అయితే కంటిన్యూ అవుతుంది.
ఉపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతభ్యః సేదసాదనం శ్రీ మహాగణాధిపతి నమో నమః. మనఃపూర్వక ప్రార్థన నమస్కారం సమర్పయామి. ధ్యాయామి. వేసేసేయండి అలా గణపతి దగ్గర.
మళ్ళీ అడుగుతారేమో లెఫ్ట్ హ్యాండ్తో వేస్తున్నారేంటి అక్షింతలు పువ్వులు అనేసి అడుగుతారేమో. సో ఆ డౌట్ వద్దు కాబట్టి నేనైతే ఇక్కడ సెల్ఫ్గా తీసుకోవడం కాబట్టి ఫ్రంట్ క్యామ్తో తీశాను. సో నేనైతే కుడి చేత్తోటే చేస్తున్నాను. మీకు వీడియోలో అయితే ఈ విధంగా అయితే కనిపిస్తుంది, చూస్తూ ఉండండి. ఇప్పుడైతే దేవుడికి నేను ఆచమనం చేస్తున్నాను. అదేవిధంగా 3 సార్లు మనము ఎవరైనా అతిథి ఇంటికి వస్తే ఎలా చేస్తాము, కాళ్ళు కడుక్కోండి, చేతులు కడుక్కోండి, మొహం కడుక్కోండి అని. సో దేవుడికి అదే విధంగా మనమైతే చేయాలి. అలాగే నేను ఇక్కడ పంచామృతాలతో అయితే నేను పూజించడం అయితే జరిగింది. ఆ తరువాత శివయ్యకు గాను నెక్స్ట్ పసుపు గణపతికి నేను ఇప్పుడు సముద్రపు వాటర్ అంటారు లేదా నది నీళ్ళు అంటారు, అవన్నీ మంత్రాల ద్వారా మన అందులోకి ఆహ్వానం చేసేసి ఆ తర్వాత మనమైతే పూజ చేయడం జరుగుతుంది. సో నేనైతే ఇప్పుడు పసుపు వినాయకుడినే పూజిస్తూనే ఉన్నాను. సో మీరు చూసేయండి, ఈ విధంగా అయితే నేను పూజ చేయడం జరుగుతుంది మా ఇంట్లో. సో ఇది అండి 16 సోమవారాల వ్రతం అయితే ఇలా చేసుకోవచ్చు. మన ఇంట్లో ఏది లేకపోయినా దేవుడు అనుగ్రహం ఉంటే చాలు, మనకు అన్నీ వచ్చేస్తాయి. మనకి ఏది లేకపోయినా భక్తి శ్రద్ధే ఇంపార్టెంట్. అది కావాలి ఇది కావాలి అన్నది ఏది అవసరం లేదు. మన దగ్గర ఉన్న దాంట్లో మనకున్న స్తోమతలోనే చేసుకుంటే సరిపోతుంది అనేసి నా స్వఉద్దేశంతో అయితే నేనైతే ఈ వీడియో తీయడం జరిగింది. సో నా దగ్గర ఏమీ లేదని ఫీల్ అయ్యేవారు ఈ వీడియో అయితే చూసేసి హ్యాపీగా అయితే మీరైతే పూజ చేసుకోవచ్చండి. సో ఇదే అండి వీడియో అయితే. సో ఇంకా ఎవరైనా మన
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేసుకొని ఉంచండి. సో మనం దాన్ని బట్టి మనం పెట్టే వీడియోస్ అన్నీ వస్తూ ఉంటాయి.
చందనం అయితే సమర్పించుకుంటున్నాను ఇక్కడ. సో నేను ఈ విధంగా అయితే నాకు ఉన్న దాంట్లో లోవర్ మిడిల్ క్లాస్ వాళ్ళు ఏం చేస్తారండి, అది లేదు ఇది లేదని దేవుడికి పూజ చేయడం మానేసి ఇంట్లో ఊరికే కూర్చుంటే ఏది రాదు కదా. సో ఈ విధంగా చేసుకున్న మనల్ని అయితే దేవుడు అనేది ఇలా చేశారు అలా చేశారని అయితే అన్నారు కదండి. సో ఈ విధంగా అయితే నేను పూజించుకున్నాను. మనం ఏ పూజ చేసినాను గోముఖంలాగా పెట్టుకొని ఈ విధంగా అయితే అక్షింతలు సమర్పించుకోవాలి. సో ఏ పూజకైనాను 3 వేలే ప్రదర్శించాలండి. ఇక్కడితోటైతే నాకు గణపతి పూజ అయితే అయిపోయింది. సో నేనైతే ఇప్పుడు అగరబత్తులు వెలిగించేసి ఆ యొక్క ధూపాన్ని నేను గణపతికి సమర్పించుకున్నాను. సో ఇదండి ఈ పూజ. గణపతి పూజ అయితే ఈ విధంగా చేసుకోవచ్చు. గణపతి పూజ ఒక 30 మినిట్సే పడుతుంది, ఎక్కువ టైం అయితే ఏమీ పట్టదు. ఆ తర్వాత నీరాజనం ఇచ్చుకున్నాను, తాంబూలం, ఇంకపోతే ప్రసాదం, నైవేద్యం అయితే నేనేమి చేయలేదు. నాకు చిన్నపిల్లలు ఉండడంతో నేనైతే ఏ నైవేద్యాలు చేయలేదండి. స్వీట్స్ బాక్స్ అయితే మా ఇంట్లో ఉంది. సో స్వీట్స్ నేను సమర్పించుకున్నాను, చాలు, దేవుడు అక్కడికి సంతోషిస్తారు. ఈ విధంగా అయితే నేను నైవేద్యం సమర్పించుకున్నాను. నాకున్న దాంట్లోనే బెల్లమే ప్రసాదంగా స్వీకరించండి స్వామి అనేసి చెప్పుకున్నాను. సో తర్వాత నేనైతే తాంబూలం ప్రిపేర్ చేసుకున్నాను. తాంబూలానికి ఏం లేదండి, 3 తమలపాకులు, ఒక ఒక్క, ఒక చిల్లర నాణెం, లేదా చిల్లర నాణెం కూడా లేకపోతే పుష్పం సమర్పించుకోవచ్చు. నేనైతే చిల్లర నాణెం పెట్టాలి అనుకోలేదు, సో నేను పుష్పం అయితే పెట్టాను. సో చూసేయండి. అలాగే పసుపు వినాయకుడిని ఏ రోజు మనం కదపాలి, వెంటనే పూజ చేసిన వెంటనే కదపొచ్చా అంటే చేసుకోవచ్చండి. సో నేనైతే ఇప్పుడు వెంటనే 3 టైమ్స్ మామూలుగా వెత్తి కింద పెట్టాలి. సో మామూలుగా అయితే నీరాజనం ఇచ్చేసాక నేను మామూలుగా ఇలా జరిపేసి అక్కడే యథాస్థానంలోనే ఉంచాను. కాకపోతే 3 సార్లు అయితే జరిపి పెట్టాను, అంతే అండి నేను చేసింది, ఇంకేమీ లేదు. సో దేవుడికి హారతి ఇచ్చాక నేను హారతి తీసుకొని ఆ తర్వాత నేను sivayya ppoja అయితే స్టార్ట్ చేయడం జరిగింది. సో ప్రజెంట్ అయితే వీడియో ఇది చూస్తూ ఉండండి.
అక్షతలు అలా ఎడమ పక్కకు వేసేసుకోండి. మీ మగవారు ఉంటే కనుక ఆడవారు ఎడమ పక్కకు వేసేది సరిపోతుంది. ఎవరికి వాళ్ళే అయితే కనుక ఎవరికి వాళ్ళు ఎడమ పక్కకు వేసుకోండి. పునః ప్రాణానాయమ్య ఉత్తిష్టంతో భూత పిశాచాః ఏతే భూమి భారకాః ఏతేషామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే. ముక్కు పెట్టుకోండి. ఓ మంగళ్యాగ్రే నాసికాగ్రే సంపీడ్యం పాపనాశనం ప్రాణాయామితి సంప్రోక్యం ఋషిభిః పరికల్పితం. వదిలేసేయండి. వదిలేసి మమా అనుకోండి. యజమాన్యస్య ఉపాత్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞేయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమాణేన శ్రీ
మీరైతే ఎప్పుడు పూజ చేసుకుంటున్నారో ఆ రోజు, ఆ గడియ, ఆ తిథి, వారం, నక్షత్రం ఇవన్నీ ఏ పక్షంలో శుక్లపక్షమా కృష్ణపక్షమా ఇవన్నీ చెప్పేసుకొని దేవుడికైతే అంటే మన గోత్రనామాలు కూడా సమర్పించుకోవాలండి.
ఓం సోమాయ నమః, ఓం పంచవక్త్రాయ నమః, ఓం సదాశివాయ నమః. ఒక 4-5 పుష్పాలు మాత్రం అట్టి పెట్టుకోండి. ఓం సదాశివాయ నమః, ఓం విశ్వేశ్వరాయ నమః, ఓం వీరభద్రాయ నమః, ఓం గణనాథాయ నమః.
సో ఇదండి పూజ అయితే. తర్వాత దీని తర్వాత నెక్స్ట్ క్లిప్ వచ్చేసి ఇక ఐదు ఐదు కథలు అయితే ఉంటాయండి. సో ఒకదాని బట్టి ఒకటి వస్తూ ఉంటుంది. అలాగే నేను ఇందులో అయితే ఒకటే కథని మెన్షన్ చేయడం అయితే జరిగింది. సో మీరైతే ఇంకా ఫుల్ వీడియో కావాలి అంటే ఇప్పటికే వీడియో చాలా లెంత్ అయిపోయిందండి. ఇంకా అందుకనేసి నేను వీడియో కొంచెం క్లిప్స్ కొన్ని కట్ చేసేసి ఇచ్చాను. సో నేను ఒక్కటే క్లిప్ అయితే యాడ్ చేశాను. సో ఇదండి వీడియో అయితే. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. సో మీరు ఈ పూజ చేసుకోండి, సమస్త కోరికలు మీకు నెరవేరుతాయి. ఏ కష్టం ఉన్నా, దుఃఖం ఉన్నా, బాధలున్నా, ఈతి బాధలు ఏవి ఉన్నా కూడా ఖచ్చితంగా పోతాయని, ఇందులో సమస్యే లేదని పరమశివుడు అమ్మవారితో పార్వతీదేవితో స్వయాన చెప్పారన్నమాట.
నైమిషారణ్యంలో కూర్చున్నటువంటి శౌనకాది మహామునులందరూ కూడా చక్కగా సూతుల వారిని చూచి ఇలా అడిగారట, అయ్యా, భూలోకంలో మానవులకి సకల కష్టాలు తొలగి సమస్త కోరికలు తీరేటటువంటి అంత్యమందు స్వర్గలోక ప్రాప్తి, శివలోక ప్రాప్తి కలిగేటటువంటి అద్భుతమైనటువంటి ఉపాయం ఏదైనా ఉందా అని అడిగారట. అడిగితే తప్పకుండా చెబుతానయ్యా, శ్రద్ధగా వినండి. ఒకానొక సమయంలో మీరు అడిగినట్టుగానే సాక్షాత్తు పార్వతీ అమ్మవారు పరమేశ్వరుని అడిగితే పరమేశ్వరుడు చెప్పినటువంటి అద్భుతమైనటువంటి 16 సోమవారాల వ్రతం అని ఒక వ్రతం ఉంది. ఆ వ్రతం యొక్క విశేషం అంతా కూడా మీకు సవివరంగా తెలియజేస్తాను. మొత్తం ఇది 5 అధ్యాయాలుగా ఉంటుంది, 5 కథలు ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా మీకు సవివరంగా తెలియజేస్తాను. కాబట్టి భక్తి శ్రద్ధలతో వినండి అయ్యా అని చక్కగా సూతుల వారు అంటే గురువు గారు శిష్యులందరికీ చెప్పడం ప్రారంభం చేశారు. అయితే పూర్వకానొక సమయంలో పార్వతీ పరమేశ్వరుద్దరు కూడా కైలాస పర్వతంలో చక్కగా కూర్చుని ఉన్నారట. ఆ సమయంలో ఏం జరిగిందయ్యా అంటే కనుక అనేక రకాల దేవీ దేవతలందరూ కూడా ఈశ్వరుని చూడడానికి వెళ్ళారు.
అలాగే సప్తఋషులు వెళ్ళారు. అలాగే అక్కడ ఉండేటటువంటి నందీశ్వరుడు, భృంగీశ్వరుడు, చండీశ్వరుడు, అలాగే ప్రమద గణాధిపతులు, ఏకాదశ రుద్రులు, ఇలాగ మొత్తం ఎవరైతే బ్రహ్మ విష్ణు దేవతలైతేనే, అలాగే మొత్తం ఇంద్రలోకంలో ఉండేటటువంటి దేవీ దేవతలైతేనే అందరూ కూడా అక్కడే ఉన్నారు. అక్కడే ఉంటే అద్భుతంగా ఈశ్వరుని కొలుస్తూ ధ్యానిస్తూ ఉన్నటువంటి సమయంలో అక్కడ పార్వతీ అమ్మవారు పరమేశ్వరుని చూసి, నాథా, నాకు ఒక చిన్న అనుమానం ఉంది. భూలోకంలో ఉండేటటువంటి మనుషులు మానవులందరూ కూడా నిమిత్త మాత్రులు కదా. వాళ్ళు పాపం ఎప్పుడూ ఏదో రకమైన ఈతి బాధ ఇబ్బంది అనుభవిస్తూ ఉంటారు కదా. అందులోనూ కలియుగంలో కలి ప్రభావం చేత సమస్య లేని మానవుడు ఉండడు, సమస్య లేని ఇల్లు ఉండదు, కోరిక లేనటువంటి మనిషి ఉండడు. మరి వాళ్ళు పాపం అలాంటి కోరికలు తీర్చుకోవాలంటే, అలాంటి సమస్యల నుంచి బయటపడాలంటే, వాళ్ళ ఈతి బాధ ఇబ్బందులు తొలగాలంటే ఏమి చేస్తే వాళ్ళ యొక్క సమస్య తీరుతుంది నాథ, తృణప్రాయమైనటువంటి విషయం ఏదైనా ఉందా అని పార్వతి అమ్మవారు అడిగింది. అడిగితే అప్పుడు పరమేశ్వరుడు తప్పకుండా చెబుతాను పార్వతి అని అక్కడ ఉండేటటువంటి దేవీ దేవతలందరూ కూడా సభలో ఉండగా వాళ్ళందరికీ వినపడేలాగా, అందరికీ తెలిసేలాగా నేను అద్భుతమైనటువంటి 16 సోమవారాల వ్రతం యొక్క మహత్యాన్ని చెబుతాను వినండి అని చెప్పడం ప్రారంభం చేశారట. అక్కడ ఉండే వాళ్ళందరికీ కూడా కుతూహలం కలిగింది. ఓహో, ఈశ్వరుడు అంతటి వాడు చెప్తున్నాడంటే ఇది సామాన్యమైనటువంటి వ్రతం కాదు, అదేంటో వినాలి అనుకుని అందరూ వినడం ప్రారంభం చేశారట. ఏమీ లేదు దేవి, దీని పేరు 16 సోమవారాల వ్రతం. అంటే ఈ వ్రతం ముఖ్యంగా సోమవారాలే చెయ్యాలి. అందులోనూ కూడా నన్ను ఉద్దేశించి, అంటే శివుణ్ణి ఉద్దేశించి, భవానీ శంకరులను ఉద్దేశించి చెయ్యాలి. ఎవరైతే ఈ వ్రతాన్ని కంటిన్యూగా వరుసగా 16 సోమవారాల పాటు చేస్తారో, చేసి చివరి రోజున ఎవరైతే ఈ యొక్క భోజనాలు బ్రాహ్మలకి, అలాగే ఇరుగు పొరుగు వారికి, అలాగే దారిని పోయేటటువంటి వారికి, అనాథలకి అన్నదానాన్ని చేస్తారో, వస్త్రదానాన్ని చేస్తారో వాళ్ళందరికీ కూడా ఏదైతే కోరిక ఉంటుందో ఆ కోరిక నేను మనస్ఫూర్తిగా నెరవేరుస్తాను, నా భక్తులని ఆదరిస్తాను, వాళ్ళకి ఎటువంటి కష్టము రాకుండా చూసుకుంటాను, అంత్యమందు నా యొక్క శివ సాన్నిధ్యానికి నేను తీసుకొచ్చుకుంటాను. కాబట్టి ఈ 16 సోమవారాల వ్రతం అంత మహత్యమైనటువంటిది. అంచేత భూలోకంలో ఎవరైనా సరే అన్ని రకాల మతాల వారు, అన్ని రకాల జాతుల వారు కూడా ఈ యొక్క వ్రతాన్ని ఖచ్చితంగా చేయొచ్చు. స్త్రీ పురుషులు, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు అందరూ కూడా ఈ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించవచ్చు అనే విషయాన్ని పరమేశ్వరుడు పార్వతీ అమ్మవారికి మొట్టమొదటి అధ్యాయంలో తెలియజేశారు.
Thank you for watching.